హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andala Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చి లాస్ట్ వీక్ నేను రామేశ్వరం వెళ్ళాను కదా. ఒక్కరోజు రామేశ్వరంలో ఉన్నాం. ఆ ఒక్కరోజు రామేశ్వరంలో ఏమేమి చూశాను, ఏం చేశానో ఈరోజు మీతో వీడియోలో షేర్ చేసుకుంటున్నాను అండి. లాస్ట్ వీక్ షార్ట్స్లో పెట్టాను కదా, లక్షవారం ఉదయం అయితే ఇక్కడ మేము రాజమండ్రిలో బయలుదేరాము. శుక్రవారం ఉదయం అయితే రామేశ్వరం వెళ్ళామండి. రామేశ్వరం వరకు అయితే ఇప్పుడు ట్రైన్లు వెళ్ళట్లేదు. అంతకు ముందు ఉన్న స్టేషన్ మండపంలో అయితే దిగిపోవాలి. ఎందుకంటే రామేశ్వరానికి వెళ్ళడానికి బ్రిడ్జ్ పని అయితే అవుతుందండి. ఇది సముద్రం మీద కడుతున్నారు. ఇంతకు ముందు పాత బ్రిడ్జ్ ఉంది, అది కాకుండా ఇప్పుడు కొత్తది కడుతున్నారు. అందువల్ల రామేశ్వరం వరకు అయితే ట్రైన్లు వెళ్ళట్లేదు. మంటపంలోనే దిగిపోయాము. అక్కడి నుంచి రామేశ్వరం వెళ్ళడానికి ఇరవై మూడు కిలోమీటర్లు. నేనైతే ఆటో మాట్లాడుకుని వెళ్ళిపోయానండి. బస్సులు కూడా చాలా ఉన్నాయి. బస్సు రావాలి, వెయిట్ చేయాలంటే లేట్ అవుతుంది, మనకి పని త్వరగా అవ్వదు, మళ్ళీ నైట్ కల్లా పని పూర్తి చేసుకుని మనం వెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి త్వరగా ఆటో మాట్లాడుకుని అయితే వచ్చేసాము. ఆటోకి మూడు వందల రూపాయలు తీసుకున్నారు. ఇది సముద్రం మీద ఉన్న రోడ్ కమ్ బ్రిడ్జ్ అండి. ఆ బ్రిడ్జ్ మీదే ఆటో వెళ్తుంది. దాని పక్కనే కొత్త బ్రిడ్జ్ నిర్మాణంలో ఉంది కదా, రైలు వెళ్ళే బ్రిడ్జ్, అదైతే ఇదండి. దాని పక్కన ఉంది కదా, అది పాతది. అది కాకుండా ఇప్పుడు కొత్తది నిర్మిస్తున్నారు. చూసారా ఎంత బాగుందో. ఈ బ్రిడ్జ్ మీద ట్రైన్లో వెళ్తే ఆ అనుభూతి చాలా బాగుంటుందంటండి. నేను ఇది మూడోసారి రామేశ్వరం వెళ్ళడము, కానీ ఈ బ్రిడ్జ్ మీద అయితే ట్రైన్లో ఒక్కసారి కూడా వెళ్ళలేదండి. ఇంతకు ముందు రెండుసార్లు వెళ్ళినప్పుడు మదురై నుంచి వెళ్ళడం వల్ల కారులో వెళ్ళిపోయాము, ట్రైన్లో అయితే వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైము ట్రైన్లో రామేశ్వరం వెళ్ళడము. అది కూడా ఈ బ్రిడ్జ్ పని మీద ఉండడం వల్ల అయితే ముందు స్టేషన్లోనే ఆగిపోయింది. ఇంకా నుంచుని కొంచెంసేపు బ్రిడ్జ్ అక్కడ నిర్మాణం జరుగుతుంది కదా, అది చూసి వీడియో తీసి అయితే ఒక ఐదు నిమిషాలు ఆగి మళ్ళీ బయలుదేరిపోయాము. ఈ బ్రిడ్జ్ మీద పయనిస్తుంటే అటు ఇటు సముద్రము, ఆ మేఘాలు సముద్రాన్ని తాకుతున్నట్టుగా ఆ లొకేషన్ ఎంత అందంగా ఉందో అండి. దాన్ని ఎంజాయ్ చేస్తూ ఇంకా రామేశ్వరం అయితే వచ్చేసింది. అక్కడ గుడి ఉన్న వీధిలోనే రూమ్ అయితే బుక్ చేసుకున్నాము సింపుల్గా, ఎందుకంటే ఉదయం నుంచి నైట్ వరకే కదా, మళ్ళీ నైట్ బయలుదేరిపోతాము ఊరు. అందువల్ల సింపుల్గా రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. ఏడు వందల రూపాయలు ఒక రోజుకి. బాగుందండి, రూమ్ నీట్గా ఉంది. రూమ్ బుక్ చేసుకుని ముందు స్నానం చేసేసి అయితే అస్థి కలపడానికైతే బయలుదేరిపోయాము.
ట్రైన్లో నుంచి వచ్చిన వెంటనే స్నానం చేసి వెళ్ళిపోదాం, మళ్ళీ సముద్ర స్నానం చేయాలి కదా అనేసి రూమ్లో అయితే స్నానం చేసి ఇంకా ముందు అస్థి కలపడం కోసం అయితే బయలుదేరిపోయామండి. గుడి దగ్గరలో రూమ్స్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది కాస్ట్, ఎందుకంటే మనకి సముద్రానికి గుడికి వెళ్ళడానికి దగ్గరగా ఉంటుందని చెప్పి గుడి వీధిలోనే రూమ్ బుక్ చేసుకున్నాం. స్నానం చేసి బయలుదేరిపోయాం. గుడి దగ్గర అంతా షాపులు ఉంటాయండి. ఇలాగా చక్కగా గవ్వలతోటి సముద్రపు గవ్వలు వాటితోటి శంఖంతో తయారు చేసిన సామాన్లు ఎక్కువగా ఉంటాయి. ఆ షాపులన్నీ చూసుకుంటూ నడిచే ఇక్కడ సముద్రం దగ్గరికి వెళ్ళిపోయాము. సముద్రంలో ఇది ముఖ్యమైన ప్లేస్ అండి. ఇది అగ్నితీర్థం అంటారు. రామేశ్వరం వచ్చిన వాళ్ళు ముందు ఈ అగ్నితీర్థంలోనే స్నానం చేసి గుడిలో ఇరవై రెండు తీర్థాలు ఉంటాయండి. ఆ తీర్థాల్లో కూడా స్నానం చేయాలి. గుడి లోపల తీర్థాలు అంటే ఇరవై రెండు బావులు ఉంటాయండి. అక్కడ నెత్తి మీద నీళ్లు పోస్తారు. ఇంతకుముందు రెండుసార్లు వెళ్ళినప్పుడు స్నానం చేశాను. ఈసారి అస్థి కలపడానికి వెళ్ళాం కదా, చేయొచ్చో చేయకూడదో అన్న డౌట్ మీద అయితే వెళ్ళలేదండి. ముందు ఈ అగ్ని తీర్థానికి వచ్చాము. ఇక్కడ ముందు స్నానం చేసి ఇక్కడే పిండ ప్రదానాలు, తిలహోమాలు, పితృకార్యాలు ఏదైనా ఇక్కడే చేస్తారు. అందువల్ల ముందు పంతులు గారు మా వారిని స్నానం చేసి వచ్చేయమన్నారు. నేను స్నానం చేయక్కర్లేదంట, కాళ్ళు కడుక్కుని వచ్చేయండి, ఆయన స్నానం చేసి రావాలి అన్నారు. అలాగా ఆయన స్నానం చేసి వచ్చిన తర్వాత ఇలాగా అస్థి కలిపే పూజలు చేసి ముందు అస్థి కలిపేసాము. అదైతే నేను వీడియో తీయలేదండి, షేర్ చేయడానికి బాగుండదు అని చెప్పేసి అయితే నేను వీడియో తీయలేదు. అక్కడ అదంతా అయిపోయి అస్థి కలిపి మేము రూమ్కి రావడానికి టూ అవర్స్ పట్టేసిందండి. మళ్ళీ రూమ్కి వెళ్ళి స్నానం చేసి గుడికి వెళ్ళి దర్శించుకోండి అని చెప్పి పంతులు గారు చెప్పారు. గుడికి వెళ్దామని చెప్పి బయలుదేరేటప్పటికి మధ్యాహ్నం క్లోజింగ్ టైం అయిపోయింది. అందువల్ల ఇంకా చుట్టుపక్కల ఏదైనా చూసి వెళ్దాం, ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి ఏం చూడడానికి వెళ్దామంటే ధనుష్కోటి వెళ్దాం. ధనుష్కోటి తర్వాత రామసేతుకి అయితే వెళ్దామని అయితే బయలుదేరామండి. ఆటో మాట్లాడుకుని వెళ్ళాము. వెళ్ళే దారిలోనే కోదండ రామాలయం ఉంది. ఆ ఒక్క రామాలయం చూసుకుని అయితే బయలుదేరిపోయాము. ఇంకా చూడాల్సిన ప్లేసులు చాలా ఉన్నాయి. ఒక్కరోజే ఉంటాం, మొత్తం తిరగలేం మనం. మళ్ళీ నైట్ ట్రైన్కి బయలుదేరాలి, టైర్డ్ అయిపోతామని చెప్పేసి ఇది రెండు మాత్రం చూద్దాము, ధనుష్కోటి రామసేతు చూద్దామని అయితే బయలుదేరాము. అది కూడా ఆటో మాట్లాడుకునే వెళ్ళామండి. బస్సు అంటే లేట్ అయిపోతుంది, త్వర త్వరగా దర్శించుకుందామని చెప్పేసి అయితే బయలుదేరాము. ఆటోలో వెళ్తుంటే రెండు పక్కల సముద్రం వ్యూ అయితే అంత అందంగా ఉందండి. ఆ సముద్రం మేఘాలు వచ్చి ఆ సముద్రాన్ని తాకుతున్నాయా అన్నట్టుగా ఎంత అందంగా ఉందో ఆ వ్యూ అయితే. ఇక్కడ అలలు పెద్ద ఎక్కువగా ఉండవండి, ఓ మాదిరిగా అలలు ఉంటాయి. కాకపోతే అక్కడ వ్యూ మాత్రం చూడటానికి చాలా బాగుంటుందండి. మొన్న షార్ట్స్లో పెట్టాను కదా, అక్కడ బంగాళాఖాతము హిందూ మహాసముద్రము కలిసే చోటు అని చెప్పి చాలామంది మేము వెళ్ళాము ఇక్కడికి చూసామని చెప్పి కమెంట్స్లో కూడా చెప్పారు. వెళ్ళని వాళ్ళు చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళండి. మన లైఫ్లో ఒక్కసారైనా ఈ రామేశ్వరం వెళ్ళి ఇక్కడవన్నీ చూడాలి, అలాగే రామనాథస్వామిని దర్శించుకోవాలి. నిజంగా ఇక్కడ వ్యూ అయితే అంత అందంగా ఉందండి. అక్కడి నుంచి నేను వీడియో షూట్ చేశాను, మాట్లాడాను కానీ ఆ గాలికి అస్సలు మాటలు అయితే వినపడలేదు. అందుకే నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి మీకు షార్ట్ అయితే అప్లోడ్ చేశానండి. ఇక్కడ సముద్రం దగ్గర నుంచుంటే ఆ గాలి, అక్కడ వ్యూ, మనసు అక్కడి నుంచి బయటికి రావాలనిపించలేదండి, అంత బాగుంది. నేను ఇంతకుముందు వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు ఇక్కడికైతే వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము వెళ్ళడము. చాలాసేపు అక్కడే నుంచున్నాము. ఆ అలలు, అక్కడ గాలి, ఆ చుట్టూ ఉన్న వ్యూ చూస్తూ చాలా ఎంజాయ్ చేసాము. చాలా బాగుందండి. తప్పకుండా మిస్ చేయకుండా వెళ్ళని వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా పిల్లలతోటి వెళ్ళండి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. మేమిద్దరం అక్కడికి వెళ్ళాం కానీ ఇంకొకసారి పిల్లల్ని తీసుకుని రావాలని అనుకున్నాము. చాలా బాగుందండి అక్కడ వ్యూ. ఇక్కడ నుంచి సముద్ర మార్గంగా శ్రీలంక పద్దెనిమిది కిలోమీటర్లు అంటండి. ఇది మన ఇండియాకి ఎండింగ్ పాయింట్. ఇక్కడ చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. ఒక్కొక్కసారి మనకి తుఫాను లాంటివి వస్తుంటాయి కదండి, అలాంటివి ఉన్న టైంలో అయితే ఈ చోటికి గవర్నమెంట్ అలౌ చేయరు, చూడడానికి ఆపేస్తారంట. అక్కడ చెక్ పోస్ట్ ఉంటుంది, ఆ చెక్ పోస్ట్లోనే ఆపేస్తారంట. ఈ చోటికి రావడానికి కూడా ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు లోపు క్లోజ్ అయిపోతుంది. ఆ లోపే అక్కడ అలౌ చేస్తారు. తప్పకుండా రామేశ్వరం వెళ్తే ఈ చోటుని అస్సలు మిస్ అవ్వద్దు. చాలాసేపు నుంచున్నాము. ఆ సముద్రపు రంగు చూసారా, ఆకాశము సముద్రము ఒకేలాంటి రంగులో, ఆ సముద్రపు అలలు తెల్లగా ఉన్నాయి, ఆకాశంలో మేఘాలు తెల్లగా ఉన్నాయి. చూడ్డానికి చాలా అందంగా ఉందండి. పక్కనే సముద్రంలో దొరికే గవ్వలతోటి పూసలు అవి అమ్ముతున్నారు, చాలా బాగుంది. ఈవిడి చక్కగా శంఖం ఊదుతుందండి, ఒకసారి చూడండి. ఆ అమ్మే ఆవిడ చక్కగా ఊదుతున్నారు కానీ మనం ఊదుతుంటే సరిగ్గా రావట్లేదండి. చాలామంది ఊది ట్రై చేస్తున్నారు కానీ ఎవరికి ఊదడం అయితే రావట్లేదు. ఇంకా అక్కడి నుంచి మొత్తం వ్యూ అంతా చూసుకుని అక్కడి నుంచి ధనుష్కోటికి అయితే బయలుదేరాము. ధనుష్కోటి ఇంతకుముందు మనుషులు నివాసం ఉన్న చోటేనంటండి అది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన తుఫానులో ఆ ఊరంతా మొత్తము కొట్టుకుపోయింది. అప్పటి నుంచి గవర్నమెంటు ఇక్కడ నివాస స్థలం కాదని చెప్పేసి అయితే ఆపేశారు. అక్కడ పంతొమ్మిది వందల అరవై నాలుగులో కొట్టుకుపోయినవి అన్నీ కూడా అక్కడ అలా ఉన్నాయండి శిథిలాలుగా. చర్చ్ ఉంది, అక్కడ రైల్వే స్టేషన్ ఉంది, పోస్ట్ ఆఫీస్ ఉంది, ఒక స్కూల్ ఉంది. అక్కడ ట్రైన్ కూడా ఆ తుఫాన్లో కొట్టుకుపోయి చాలామంది చనిపోయారంట. ఇది చాలా బీభత్సం సృష్టించిన తుఫాను పంతొమ్మిది వందల అరవై నాలుగులో అక్కడ శిథిలమైన చర్చ్ అండి ఇది. ఇలాగ చర్చు లోపలైతే ఏమీ లేవు, బయట ఆ చర్చు వెళ్తే అలా ఉందండి, రాళ్ళతోటి అలా ఉంది. అది చూడడానికి నిజంగా ఎలా ఉందంటే ఇంత బీభత్సం సృష్టిస్తుంది ఒక తుఫాను అని చూ చెప్పడానికి ఈ ఊరు చూస్తే తెలుస్తుందండి. ఇప్పుడు సునామీ అని రీసెంట్గా మనకి పేరు పెట్టారు, కానీ అప్పుడు వచ్చింది కూడా అది కూడా సునామీయే. అందుకే ఊరు ఊరంతా మొత్తము కొట్టుకుపోయింది. అక్కడ అన్నీ కూడా కట్టడాలన్నీ కూడా శిథిలమైన స్థితిలోనే ఉన్నాయి. లోపల ఇంకా చాలా ఉన్నాయండి. నాకైతే ఇసుకలో నడిచి వెళ్ళలేక కాళ్ళు ఒకటి కాలిపోతున్నాయని నేను చాలా లోపల దాకా వెళ్ళలేదు. మా వారు కొంచెం దూరం దాకా వెళ్ళి అయితే చూసి వచ్చారు. నేను ఇంతకు ముందు వెళ్ళినప్పుడు లోపల అన్నీ కూడా చూశానండి. స్కూళ్ళు, పోస్ట్ ఆఫీసు అన్నీ కూడా లోపల శిథిలమైన ప్లేసుల్లో అక్కడ ఉన్న వాళ్ళు చెప్తారు ఇదంతా ఇదని చెప్పి. ఇదేమో రైల్వే స్టేషన్ ప్లేసు. అన్నీ కూడా మనము ఆ రోడ్లో ప్రయాణం చేస్తుంటే అక్కడ శిథిలమైనవన్నీ కూడా కనిపిస్తాయండి మొత్తంకి. అక్కడి నుంచి వచ్చి మన అబ్దుల్ కలాం గారి ఇల్లు కూడా చూసాము. లోపల కెమెరా అయితే అలౌడ్ లేదండి. అక్కడికి వెళ్తుంటేనే ఆయన గుర్తొచ్చి ఆయన పాదాలు పడ్డ చోట మనం నడుస్తున్నామని చెప్పి చాలా ఆనందం అనిపించిందండి. పైకి వెళ్ళి ఆయన గురించినవన్నీ ఒక మ్యూజియం లాగా పెట్టారు. అదంతా చూసుకుని అయితే అప్పటికి త్రీ దాటిపోయింది, త్రీ థర్టీ అయిపోయింది. చాలా ఆకలేసింది, పొద్దునుంచి ఏం తినలేదు కదా. ముందు హోటల్కి వెళ్ళి భోజనం చేసాము. భోజనం చేసేసి గుడి దర్శనానికి వెళ్దామని చెప్పి గుడి దర్శనానికి వెళ్ళేటప్పటికి ఫోర్ థర్టీ దగ్గర కావచ్చిందండి. ఇది రామలింగేశ్వర స్వామి దేవాలయం అండి. నిజంగా చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటుంది గుడి. నిజంగా ఆ రోజుల్లో ఇంత బాగా గుడి కట్టారంటే ఎంత ఆశ్చర్యం అండి. ఇప్పుడున్న పద్ధతిని బట్టి ఏదైనా నిర్మాణం చేయడం అన్నది చాలా సులువు. అప్పుడున్న రోజుల్లోనే ఇంత బాగా గుడి కట్టారంటే నిజంగా ఎంత ఆశ్చర్యం అండి. చూసే కొద్దీ గుడిలో చూడాల్సి అనిపిస్తుంది. గుడిలోకి వెళ్ళగానే చల్లగా ఉంటుందండి, అంత బాగుంది. ఇంకా గుడి దర్శనం చేసుకుని అయితే ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ దాటిపోయింది. ఇదే మా రూమ్ నుంచి బయట వ్యూ, కింద పార్కింగ్ ఉంది. రూమ్ అయితే బాగుందండి, రీజనబుల్ రేట్లోనే ఏడు వందల రూపాయలకి రూమ్ నీట్గా ఉంది. అలాగే గుడికి దగ్గరగా కూడా ఉంది. ఇంకా రూమ్ అంతా వెకేట్ చేసి మేము బయలుదేరేపటికి సిక్స్ థర్టీ అయిపోయిందండి. ఇంకా మళ్ళీ ఆటో బుక్ చేసుకుని మళ్ళీ మనం ముందు దిగాం కదా, అదే స్టేషన్ మంటపానికి అయితే వచ్చేయాలి. అక్కడి నుంచే స్టేషను. నైట్ అయితే ఆ పాంబన్ బ్రిడ్జ్ వ్యూ అయితే నైట్ ఇలా ఉందండి. దిగి అయితే నేను వీడియో తీయలేదు, మళ్ళీ దిగితే లేట్ అయిపోతుందని చెప్పి దిగి వీడియో తీయలేదు, అలా ఆటోలోనే వీడియో తీశాను. మళ్ళీ మనం వెళ్ళినప్పుడు ఈ బ్రిడ్జ్ ఓపెన్ అయిన తర్వాత పిల్లల్ని తీసుకుని వెళ్ళాలి అనుకుని అయితే మేము బయలుదేరాము. వెళ్ళిన పని చక్కగా పూర్తయింది. అలాగే మీలో రామేశ్వరాన్ని చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వెళ్ళి చూడండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నండ్రి, వణకం.